ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, ఇప్పటి వరకు కష్టాల కొలిమిలో కూరుకుపోయి ఉన్న నీకు ఇప్పుడు ఒక చక్కటి సెలయేటి లాంటి చల్లని వార్త చెబుతున్నారు వినమ్మా. ఈ వార్త కేవలం నీకోసమే తీసుకొచ్చాను బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, చూడు తల్లి, ఒక్క విషయం గుర్తుపెట్టుకో. ఎక్కడైతే నువ్వు బాధపడుతున్నావో, ఎక్కడైతే నీ విలువను నువ్వు కోల్పోయావో, తిరిగి మళ్ళీ అక్కడే ఆ ప్రదేశంలోనే ఒక రాజులాగా నిన్ను నిలబెడతాను. అలా ఈ తండ్రి చేస్తాడు బిడ్డ. ఎందుకంటే నీ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. ఇప్పుడు నీ మనసు కష్టాలతో నిండిపోయింది కదా తల్లి. ఆ కష్టాలను మోయలేక కింద పడిపోతూ ఉన్నావు. భయపడకమ్మా. పడిపోతే అక్కడే కూర్చొని ఏడవకు. ఆ పరిస్థితి నుంచి అక్కడి నుంచి ఎలా బయటపడాలో ఆలోచించు. ధైర్యంగా లేచి నిలబడు. నీకు అండగా నేనుంటాను బిడ్డా. నేను నీకు సహాయం చేస్తాను. ఒక్క విషయం తెలుసుకో. ఇప్పుడు నీ చుట్టూ ఉన్నవారు నిన్ను పొగుడుతూ ఆకాశానికి ఎత్తేస్తున్నారు. ఆ ఆనందం తాత్కాలికమని తెలుసుకో. ఆ ఆనందం కోసం నీకు శాశ్వతంగా ఆనందాన్ని కలిగించే నిర్ణయాలను మార్చుకోకు. ఎట్టి పరిస్థితుల్లోనూ వాటిని మార్చుకోకు. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకు బిడ్డా. నిదానంగా ఆలోచించి మంచి దారిలో నడు. అప్పుడే నీకు శాశ్వతమైన సంతోషం కలుగుతుంది. ఆ క్షణమే నువ్వు నీ లక్ష్యాన్ని కూడా చేరుకోగలవు. నీ పూర్తి బాధ్యత నాకు అప్పగించి ఇక నువ్వు ప్రశాంతంగా ఉండు. సమయానుగుణంగా అన్నీ నేను జరిపిస్తాను తల్లి. అది నా బాధ్యత. నా బాధ్యత ఎప్పుడూ నేను మరువను.
ఎట్టి పరిస్థితుల్లోనూ నీ లక్ష్యాన్ని అశ్రద్ధ చేయకు బిడ్డ. చూడు తల్లి, ఈ మాట నీకు కష్టాన్ని కలిగించవచ్చు, కానీ ఇది నిజం. ఇంట్లోనే కూర్చొని అన్నీ కావాలంటే ఏదీ నీ దగ్గరకు రాదమ్మా. బయటకు వెళ్ళి వెతకాలి, ప్రయత్నించాలి, పోరాడాలి. అప్పుడే నీకు కావాల్సింది నీకు దొరుకుతుంది. అడవికి రాజైన సింహం కూడా ఆకలేస్తే వేటాడాల్సిందే. రాజు కదా అని అన్నీ తన దగ్గరకు రావు కదా. మరి జంతువులే పోరాడుతుంటే మనిషివైన నువ్వు పోరాడలేవా చెప్పు? మనుషులై పుట్టాక ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలి. ఆ లక్ష్యం కోసం పయనించాలి, ప్రయత్నించాలి, చివరికి లక్ష్యాన్ని చేరుకోవాలి. ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్రతి వసతి నేను కల్పిస్తాను బిడ్డ. నువ్వందులో సందేహించాల్సిన పని లేదు. కానీ లక్ష్యాన్ని చేరుకోవాల్సింది మాత్రం నువ్వే. అప్పుడే నీ జీవితానికి ఒక అర్థం ఉంటుంది తల్లి. కాబట్టి ఒక అడుగు ముందుకు వేసి ప్రయత్నించు, అంతా మంచిగా మారుతుంది. నీకొక దైవ రహస్యం చెప్పనా బిడ్డా? ఎప్పుడైనా సరే కష్టాన్ని నమ్ముకున్న వారికి ఆ భగవంతుడు ఎప్పుడూ తోడుగా ఉండి వారికి విజయం వచ్చేలా చేస్తారు. కాబట్టి కష్టపడు, నీ ప్రయత్నాన్ని ఆపకు. నీకు కొన్ని మంచి అవకాశాలు నేను కల్పిస్తానమ్మా. ఎట్టి పరిస్థితుల్లో వాటిని చేజార్చుకోకు. నీకు దూరమైనవన్నీ నేను నీకు దగ్గర చేస్తాను. నీ కష్టాలను నువ్వు మరిచిపోయేంత ఆనందాన్ని నీకు ఇస్తాను. కానీ అప్పటి వరకు కష్టపడు. నేను నీతోనే ఉంటూ అన్నీ జరిపిస్తాను బిడ్డా. ముందు నీలో ఉన్న ఆ భయాన్ని వదిలేసే, ప్రశాంతంగా ఉండు. అప్పుడే అన్నీ సాధించగలవు తల్లి. ఏం జరిగినా మౌనంగా ఉండు. నీకైన రోజులు రాబోతున్నాయి బిడ్డా. అప్పుడు పట్టరాని ఆనందం నీకు కలుగుతుంది. నమ్ము తల్లి. త్వరలోనే నువ్వు నా దర్శనం కొరకు షిరిడీ కూడా రాబోతున్నావు. ఇది నీ సాయి ఆశీర్వాదం. నా ఆశీర్వాదంతో నువ్వు ముందుకు వెళ్ళు. నువ్వు కోరుకుంటున్న సంతోషం, మంచి జీవితం నీకు కల్పిస్తాను. ధైర్యంగా ఉండు. నేను ఎప్పుడూ నీతోనే ఉంటానమ్మా. నువ్వు దేని గురించి బాధపడాల్సిన పని లేదు, భయపడాల్సిన అవసరం అంతకంటే లేదు. చెబుతున్నాను కదా, నీ లక్ష్యం చేరుకునేంత వరకు నువ్వు నీ ప్రయత్నాన్ని ఆపకు. ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి కావలసిన ప్రతి ప్రతి పరికరం, ప్రతి పని నేను చేయిస్తాను.
నీకు మార్గాన్ని సుగమం చేస్తాను. ఎక్కడా కూడా అశ్రద్ధ చేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా ప్రయత్నిస్తూనే ఉండు. నా బిడ్డకు దేనినైనా సాధించగల సామర్థ్యం ఉంది. కానీ నీ చుట్టుపక్కన వాళ్ళ మాటల వల్ల నీపై నీకు అపనమ్మకం ఏర్పడుతుంది. కానీ బిడ్డ, నేను చెబుతున్నాను కదా, నువ్వు దేనినైనా సాధించగలవు. చుట్టుపక్కల వాళ్ళు మాట్లాడే మాటలను వదిలేసేయి. తప్పకుండా నువ్వు వాళ్ళకి బుద్ధి వచ్చేలా చేస్తావు. వారి ముందే వారికి అందనంత ఎత్తుకి నువ్వు ఎదుగుతావు. నాపై నమ్మకం ఉంచు, నా మాటలపై నమ్మకం ఉంచు. సాయి బిడ్డ అధైర్యవంతురాలు కాదు, ఎంతో ధైర్యం కలదని వారికి నిరూపించు. నీకు కావలసిన ప్రతి పని నేను చేస్తానని చెబుతున్నానమ్మా. నీకు మాట ఇస్తున్నాను బిడ్డ. ఈ రోజు వరకు నువ్వు పడ్డ కష్టానికి తప్పకుండా ప్రతిఫలాన్ని నీకు ఇస్తాను. ఎంత ఆనందాన్ని ఇస్తానంటే, ఎటువంటి జీవితాన్ని నీకు ప్రసాదిస్తానంటే నువ్వు కలలో కూడా ఊహించి ఉండవు. నీ జీవితంలో ఇంత ఆనందం, ఇంత సంతోషం, ఇంత ధన ప్రాప్తి కలుగుతుందని నువ్వు కలలో కూడా ఊహించి ఉండవు. నీతో పాటు నీ శ్రేయోభిలాషులందరూ, నీ కుటుంబం అంతా సంతోషంగా ఉంటుంది. వారందరిపై కూడా ఈ తండ్రి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి బిడ్డ. ఇది నీపై జాలితో నేనిస్తున్న జీవితం కాదు, నువ్వు పడ్డ కష్టానికి నేనిస్తున్న ప్రతిఫలం. ఇంకా కష్టపడు, ఇంకా మెరుగైనటువంటి బహుమతిని నేను నీకు అందిస్తానమ్మా. ఎప్పుడూ వెనకడుగు వేయకు, ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ కూర్చోకు. నీకున్న జీవితాన్ని ఆనందంగా జీవించు, ప్రశాంతంగా జీవించు. ఏ చీకు చింత లేని జీవితాన్ని నీకు బహుమతిగా అందించబోతున్నాను. నీ లక్ష్యాన్ని వదులుకోనని, నీ ప్రయత్నాన్ని ఆపనని, ఈ తండ్రిపై నమ్మకాన్ని వదులుకోనని నాకు మాట ఇవ్వు. మిగతా అంతా నాకు వదిలే, నేను చూసుకుంటాను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదండి, బాబాగారు తన బిడ్డలకు ఎటువంటి సందేశం ఇచ్చారు. బాబాగారు చెప్పినటువంటి దారిలో మనం నడవాలి. ఆయన మాటలు మనం వింటే చాలండి. మనం ఏదైతే కోరుకుంటున్నామో దానికి వంద రెట్లు బాబాగారు మనకిస్తారు. ఎవరైనా మీ లక్ష్యాన్ని మీరు చేరుకోలేరు అని మీ ముందంటే వారిని నమ్మవద్దు. బాబాగారు చెప్తున్నారండి, మీరు ఆ పని చేయగలరని, మీ లక్ష్యాన్ని మీరు చేరుకోగలరని, మీకు ఆ సామర్థ్యం ఉందని బాబాగారి మాటలు నమ్మండి. తప్పకుండా మీరు అనుకున్నది సాధిస్తారు. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.